దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ దేవుడి స్వరం ద్వారా మిమ్మల్ని ఆదరించాలని, బలపరచాలని నా ఆశ అండి. దేవుని స్వరము అంటే చాలామంది దేవుడు ఎలా మాట్లాడతారు అనుకుంటున్నారు, కానీ దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడండి. దేవుడు సేవకుల ద్వారా మాట్లాడతాడండి. దేవుడు వాగ్దానాల ద్వారా మాట్లాడతాడండి. దేవుడు కలల ద్వారా, దర్శనాల ద్వారా, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడండి. అయితే దేవుని స్వరములో శక్తి, బలము దాగి ఉందండి. అయితే నా చిన్న సాక్ష్యం చెబుతున్నానండి. కోవిడ్ టైంలో, కరోనా సమయంలో దేవుణ్ణి నేను ప్రార్థించి అడిగానండి, అయ్యా ఈ కోవిడ్ గురించి నాతో మాట్లాడయ్యా, ఈ కోవిడ్ ఎందుకు వచ్చింది, ఈ కోవిడ్ గురించి మాట్లాడయ్యా కన్నీరు కార్చి అడిగితే దేవుడు నాతో మాట్లాడాడండి. అప్పుడు బైబిల్ గ్రంథం ఓపెన్ చేయగలనే దేవుణ్ణి అడిగి ఎలాగైనా నాతో మాట్లాడయ్యా ప్లీజ్ అయ్యా అని బతిమలాడితే బైబిల్ గ్రంథం ఓపెన్ చేయగలనే దేవుడు ఎనిమిదవ అధ్యాయం తీయమని నా తలంపులు చెబుతున్నాడు. అయితే ఎనిమిదవ అధ్యాయం తీశాను, ఏడవ వచనం అంటున్నాడు. ఏడవ వచనం తీయగానే కోవిడ్ గురించి దాంట్లో దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, సంభవించేది నరులకు తెలియదు, అది ఎలాగా సంభవిస్తుందో వారికి తెలియజేయవారెవరు, గాలి విసరకుండా చేయుటకు దాని మీద అధికారం ఎవరికీ లేదు, మరణ దినము ఎవరి వశము కాదు, ఈ యుద్ధమందు విడుదల దొరకదు, దౌష్ట్యము దానిని అనుసరించి వారిని తప్పించదు. అంటే చూడండి, నేను దేవుని దేని గురించి అయితే దేవుణ్ణి ప్రార్థించానో ఆ కరోనా గురించి దేవుడు స్పష్టంగా నాతో మాట్లాడాడు. ఈ కోవిడ్ మీద అంట ఎవరికి అధికారం లేదంట, ఈ కోవిడ్లో దుర్మార్గులను విడిచిపెట్టడంట దేవుడు. అయితే ఈ కోవిడ్ మీద ఎవరికి అధికారం లేదంట, మరణం మీద ఎవరికి అధికారం స్పష్టంగా మాట్లాడాడు. చూడండి, ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో మాట్లాడతారండి. అలాగే దేవుడు మాట్లాడాలంటే మన విశ్వాసం ద్వారా మాట్లాడతాడండి. మన యొక్క వాక్యాన్ని చదివే ద్వారా మాట్లా మన ఆసక్తిని బట్టి దేవుడు మాట్లాడతాడు. దేవుడు చిత్తం ఏంటంటే తన పిల్లలతో మాట్లాడాలి, మాట్లాడాలి, మాట్లాడాలని దేవుని చిత్తం అండి. అయితే మనం ఎక్కువగా దేవునితో సహవాసము, దేవునితో ఎక్కువగా వాక్యం చదువుతాము, ఎక్కువగా ప్రార్థనలో ఉంటాము, అప్పుడు దేవునికి మనతో మాట్లాడటానికి వీలుగా ఉంటుందండి. చాలామంది ఇవి ఎక్కువ దేవునితో సహవాసం చేపట్టడం వలన దేవుని స్వరం వినలేమండి. ఈ చిన్న సాక్ష్యాన్ని బట్టి దేవుడు కూడా మీతో మాట్లాడునుగాక, అటువంటి జ్ఞానము మీకు ఇచ్చునుగాక, అటువంటి ప్రార్థన ఆత్మ దేవుడు మీకు ఇచ్చునుగాక. ఆమేన్.